శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో ఉంటుంది తమలపాకు గురించి. మన తాంత్రికంలో కానీ నార్మల్ పూజా విధానాల్లో కానీ దాని యొక్క శక్తి ఏంటనేది అందులో చెప్పారు, ఒకసారి అది చూడండి. ఇప్పుడు ఇందులో చెప్పేటటువంటి విషయం ఏంటంటే, తమలపాకుతో చేసేటటువంటి కొన్ని పరిష్కారమైనటువంటి మార్గాలు. ఫస్ట్ మీరు తమలపాకుని ఇంట్లో పెంచొచ్చా అని చెప్పి అడిగారు. తమలపాకుని ఇంట్లో పెంచుకోవచ్చు. ఏ తమలపాకు చెట్లు అంటే ఇప్పుడు రకాలతో ఉన్నటువంటి చెట్లు ఉన్నాయి. అంటే వేరు వేరు యొక్క విధానాలతో ఏర్పడి ఒక కొన్ని రకాలతో ఉన్నటువంటి తమలపాకు చెట్లు ఉన్నాయి. వాటిని పెట్టుకోవచ్చు, కోసుకోవచ్చు, తినచ్చు, చేయొచ్చు. కానీ లేత ఆకుపచ్చతో పలచగా ఉండి మెత్తగా ఉండి ఆ తమలపాకు మీద ఆ గీతలు ఎక్కువ కనబడేటటువంటి తమలపాకులు ఉంటాయి. అవి పూజకు సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి తమలపాకులు. ఆ తమలపాకులు దేవతా శక్తిని అక్కడ స్టాండర్డ్గా నిలబెట్టేటటువంటి శక్తి ఉంటాయి. ఆ కార్యక్రమం అయ్యేంత వరకు ఆ దేవత శక్తిని అక్కడ ఉంచుతాయి. ఆ తమలపాకులో ఉన్నటువంటి ఆ దేవతకు మీరు అందించినటువంటి ద్రవ్యాలు మీ చేతిలో ఉన్నటువంటి ఏదైతే పూజకు సంబంధించిన కాన్సెప్ట్ కోసం మీరు ఏ పూజ అయితే చేస్తున్నారో దాన్ని మొత్తము ఆ తమలపాకు తీసుకొని ఆ దేవతకు అందిస్తుంది. ఆ దేవత యొక్క పూర్తి ఫలితాన్ని మీకు అందిస్తుంది. అటువంటి చెట్టు మీరు ఇంట్లో పెంచుకుంటే ఆ చెట్టుకి పాజిటివ్ విధానమైనటువంటి పవిత్రత కల్పించాలి కల్పించాలి కల్పించకపోతే మీరు ఎక్కడ ఏ పూజలో మీరు ఆ తమలపాకు ఆ తమలపాకు అని కాదు, తమలపాకులను పెట్టి ఏ కార్యక్రమాన్ని చేసినా ఆ కార్యక్రమాల్లో ఆ దేవత యొక్క స్టాండర్డ్ అయినటువంటి శక్తిని అక్కడ పూజ అయ్యేంత వరకు ఉంచదు. మంత్రములో మీరు ఎప్పుడైతే అన్ని ద్రవ్యాలను వేసి మనం ఒక దేవతకు సమర్పయామి అన్నప్పుడు సమర్పించుకుంటే అక్కడి నుంచి ఉండటమా పంపించడం అనేది ఆ నాగవల్లి దేవత దగ్గర ఉంటుంది. అందుకనే నాగవల్లి ముక్తాచూరణం సుసహితం తాంబూలాం ప్రతిరుచ్యతాం అంటారు. మీరు ఆ పలచటి ఆకుతో ఉన్నటువంటి లేత తమలపాకుని చాలా పవిత్రతతో మీరు ఉంచగలిగితే మీరు ఎక్కడ ఏ పూజా కార్యక్రమాలు చేసినా దాని యొక్క పరిపూర్ణమైనటువంటి శక్తి మీరు పొందగలుగుతారు.
ఎందుకు అనంటే ఆ తమలపాకుకి ఆ తమలపాకులో ఉన్నటువంటి గొప్ప శక్తి ఏ పూజ కార్యక్రమాన్నైనా ఆ పూజకు సంబంధించినటువంటి ఒక శక్తిని స్టాండర్డ్గా నిలబెట్టేటటువంటిది. అది ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజుల పూజ కావచ్చు, లేదా నలభై ఒక్క రోజు పూజ కావచ్చు. ఎన్ని రోజుల పూజ అయినా సరే మీ సంకల్పం ఏదైందో మీ సంకల్పాన్ని బలపరిచేటటువంటి స్థానం ఏదైనా ఉందంటే నాగవల్లి యొక్క స్థానం, అదే తమలపాకు యొక్క స్థానం. ఈ తమలపాకుని మీరు ఎంత పవిత్రతగా మీరు మీ ఇంట్లో ఆ చెట్టుని పూజించమని చెప్పట్లేదు, దానికి ఒక పవిత్రమైనటువంటి స్థానాన్ని కల్పించండి, గౌరవించండి. గౌరవించితే తర్వాత మీరు ఎన్ని సంవత్సరాలు, ఆరు నెలల తర్వాత, సంవత్సరాల తర్వాతనో మీరు పూజ ఎక్కడ ఏ పూజ ఎక్కడ ఏ తమలపాకు పెట్టి కొన్నా కానీ దాని యొక్క అంశం అంటూ ఉంటుంది. ఆ తమలపాకు ఏంటంటే ఆ రోజు నా యొక్క స్థితిని నువ్వు దిగచార్చినటువంటి పరిస్థితి ఉంది. వాష్రూమ్కి వెళ్ళి వచ్చి తాకినవు, లేదంటే ఇంకేదో ఇంకేదో ఉన్నప్పుడు వచ్చి తాకినవు, ఆ తాకినప్పుడు నేను పాజిటివ్ దేవతగా ఉండేటటువంటి దాన్ని, నేను నీకు ఏది కావాలన్నా నేను పూజా దేవతల్లో శ్రీకారం అందించేటటువంటి దేవతని, శ్రీకారం అనేటటువంటి రూపము ప్రారంభించినటువంటి నా యొక్క విధానము, నా స్థానము. నువ్వు ఎవరినైనా పిలువు, దిన కార్యక్రమాల్లో పితృదేవతలను పిలువు, నేను పెట్టుకుంటాను. నువ్వు నవగ్రహ దోషాలలో పిలువు, నేను పెట్టుకుంటాను. నువ్వు నక్షత్ర హోమాలు పూజలు చెయ్యి, నాలో కలుపుకుంటాను. నువ్వు ప్రతిష్టా కార్యక్రమాలు చెయ్యి, నాలో కలుపుకుంటాను. గృహప్రవేశాలు చెయ్యి, నాలో కలుపుకుంటాను. లేదంటే పెళ్ళిళ్ళు చెయ్యి, నాలో కలుపుకుంటాను. అన్నప్రాచనాలు చేయి, నాలో కలుపుకుంటాను. ఇటువంటి ఎన్నో హైందవ మతానికి సంబంధించినటువంటి దేవతా శక్తులకు కేంద్ర బిందముగా అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి మనం చేసేటటువంటి పూజ యొక్క మంత్ర ఉచ్చారణకు ఆ దేవతల యొక్క స్థానాన్ని నిలబెట్టేటటువంటి స్టాండర్డ్ అయినటువంటి శక్తి కాబట్టి తమలపాకుని మర్యాదక పూర్వకంగా గౌరవించేటటువంటి పద్ధతి మన పూర్వీకులు మనకు అందించినటువంటి విధానం. అందుకని చాలామంది కూడా తమలపాకులు ఇండ్లల్లో పెంచరు. పెంచడం వల్ల అరిష్టం ఉండదు, పోయేది ఏమీ ఉండదు. మనం చేసేటటువంటి పూజా కార్యక్రమం యొక్క ఫలితాన్ని అందించలేకపోతుంది. మనం తమలపాకుతో ఎలా అయితే బిహేవ్ చేస్తామో అదే తీరుగా. ఇంకొకటి వచ్చేసి తమలపాకు తోటల్లో ఆడవాళ్ళని ఎక్కువగా రానియరు. ఎందుకు అనంటే వాళ్ళకి నెలసరి ఉన్నటువంటి సమయంలో ఆ తోటల్లోకి రానియరు. ఆ ఆకులు ఏంటంటే ముదురు పచ్చని ఆకులుగా మారిపోయి చాలా బరబరాన్ని తెగిపోతాయి. తమలపాకుల్లో మీరు చూస్తారు ఇలా తెగిపోతాయి. అదే లేత ఆకు ఇలా అంటుంటే చాలా స్మూత్గా వస్తూ ఉంటుంది. వాళ్ళు ఆడవాళ్ళు వచ్చే ముందు అడుగుతారు, అమ్మ మీకు ఏమైనా నెలసరి ఉందా, ఉంటే మీరు రాకండి అమ్మా, కొద్దిగా మీరు కూడా ఎవరినైనా అంటుకొని ఉంటే వారిని కూడా రానీయకండి, మీకు ఏం కావాలో చెప్తే మేము తెచ్చిస్తామని చెప్పి చెప్తారు. రానియరు ఎవరిని. అటువంటి విధానమైనటువంటిది తమలపాకు. ఇంకొక విషయం ఏంటంటే తమలపాకు అనేటటువంటి నోట్లో తింటే మింగేటటువంటి విధముగా ఉండాలి. నోట్లో పెట్టుకొని తమలపాకును బయటికి ఉయ్యకూడదు. కిల్లీలు వస్తాయి ఈ మధ్యకాలంలో, ఏదేదో వెరైటీ వెరైటీ పేర్లతో వచ్చినాయి. అవి వేసుకుంటారు, నవ్వులుతారు, బయట ఊస్తూ ఉంటారు. అది ఎంత విశేషమైనటువంటి ఎఫెక్ట్ కలిగిస్తుందంటే అంత కలిగిస్తుంది. నాగవల్లి దేవతని ప్రసాదంగా స్వీకరించేటటువంటి సంస్కృతి మనకున్నది. దాంట్లో విశేషమైనటువంటి తీయటి అనుభూతులను కలిగించేటటువంటి దేవతగా ఉండాలని తీపి పదార్థాలని గతంలో కొబ్బరి ముక్క, తేనె, లేదంటే మన ఖర్జూర ఇటువంటి పెట్టుకొని ఒక ఒక్క పసుపు అవి పెట్టుకొని తింటారు. దానివల్ల ఏం జరిగిద్దంటే శరీరంలో పసుపు వల్ల యాంటీబయాటిక్ ద్వారా కొన్ని విశేషమైనటువంటి విధానాలు పనిచేస్తాయి. ఒక్క ద్వారా చాలా వరకు విశేషమైన అరుగుదల జరుగుతూ ఉంటుంది. ఈ తమలపాకు రసం వల్ల హార్ట్కు సంబంధించినటువంటి కొన్ని విషయాలు చాలా బాగుంటాయి. తేనె ద్వారా ఆ ఘాటుని, ఆ యొక్క పసుపు యొక్క చేదుని, ఒక్క యొక్క వగరుని, ఇటువంటి వాటన్నిటిని కలిగలిపి తీపిదనాన్ని అందించి ఇటువంటి విధానం ఉన్నటువంటి దాన్ని ప్రసాదముగా అందించుతారు. మీకు రాను రాను ఇప్పటి రోజుల్లో అసలు ప్రసాదం అనగానే వండినటువంటిది కొబ్బరి ముక్క, పండ్లు అని అనుకుంటారు. కానీ చాలా రోజుల వెనకట మా గురువు గారు చెప్పారు, ప్రసాదము అని అంటే అక్కడ ఏ దేవత యొక్క ఆరాధన ప్రక్రియ చేసి ఆ దేవతకు తాంబూలం ఏదైతే అందించామో ఆ తాంబూలాన్ని మాత్రము తిరిగి పూజ చేసుకున్నటువంటి దంపతులకు అందిస్తారు. ఆ తాంబూలం మీరు భోజనం చేసిన తర్వాత ఈ తాంబూలాన్ని వేసుకోండి అని చెప్పి ఇస్తారు. అప్పుడు ఆ దేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రత కలుగుతుంది. మీరు ఎప్పుడైతే ఇంట్లో తమలపాకు చెట్టు వేశారో ఆ తమలపాకును మీరు మర్యాదపూర్వకంగా చూడగలిగితే మీరు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళి చేసినా మీకు అదే విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. ఒకవేళ తమలపాకు చెట్టు మన ఇంట్లో వేయక ఉంటే మనకి ఇబ్బందే ఉండదు. బయట కొనుక్కొచ్చినటువంటి తమలపాకులకు తెచ్చి పూజ చేసేటటువంటి విధానానికి మనకి ఎటువంటి సమాధానం ఉండదు. కాబట్టి ఆ తమలపాకులకి మనం ద్రవ్యాన్ని సమర్పించుతున్నాం కాబట్టి కర్మము అనేటటువంటిది అక్కడ వదిలిపెడుతున్నాం కాబట్టి ఆ కర్మ అక్కడ వదిలిపెట్టి మనం తీసుకొని వస్తున్నాం కాబట్టి వాటిని పెట్టి మనం పూజించుకుంటే ఆ దేవతాశక్తి స్టాండర్డ్గా నిలబడుతుంది. అందుకే తమలపాకులు నేను కొనటానికి వెళ్తే లేత పచ్చ ఆకుపచ్చ ఉన్నటువంటి తమలపాకులు ఎక్కువగా తెచ్చుకుంటాను. తెచ్చుకొని పూజను చేస్తాను. అయిపోయిన తర్వాత ఆ తమలపాకుల యొక్క దాంట్లో నుంచి కొద్ది కొద్ది కొద్దిగా తీసుకొని అన్నిటినీ నేను స్వీకరిస్తూ ఉంటాను. ఇది తమలపాకులకి సంబంధించినటువంటి విశేషం. ఇంకా మీకు ఒకవేళ తమలపాకుతో ఏమైనా రెమెడీస్ ఉన్నాయా గురువు గారు అంటే ఉన్నాయి, చాలా విశేషంగా ఉన్నాయి. పదిహేడు పంతొమ్మిదో ఉన్నాయి. అవి మీకు తెలియచేస్తాను నేను. ఎందుకంటే తాంత్రిక ప్రక్రియలో ఉన్నాయి, నార్మల్ విధానంలో కూడా ఉన్నాయి. కాబట్టి ఆ విషయాలు మీకు తెలియచేస్తాను. మీరు దయచేసి నేను మీకు చెప్పగలిగేది ఒకటే, తమలపాకుని మీరు వెయ్యాలనుకుంటే వెయ్యండి, దాన్ని కొద్దిగా పవిత్ర స్థానాన్ని కల్పించండి. తులసి చెట్టుకి ఎలా అయితే పవిత్రత స్థానాన్ని కల్పిస్తారో తమలపాకు కూడా కల్పించండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే తమలపాకుకి హనుమంతుడికి చాలా విశేషమైనటువంటి శక్తితో ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి అనుభూతి యొక్క బంధన ఉంటుంది. మీ తమలపాకుతో తరచూ వెకిల వెకిలి వేష్టాలు అవి చేస్తే హనుమంతుడి యొక్క విశేషమైనటువంటి కోపానికి కూడా గురి అవ్వచ్చు. కాబట్టి నేను మీకు ఇది భయపెట్టడానికి చెప్పట్లేదు. తమలపాకు చెట్టు ఉంటే కనుక దాన్ని కొద్దిగా పవిత్రతగా చూసుకోండి. తులసి చెట్టును మీరు ఎంత మరు మర్యాద పూర్వకంగా చూసుకుంటారో తమలపాకు చెట్టును కూడా అంతే మర్యాదక పూర్వకంగా చూసుకోండి. తులసి స్వయంగా లక్ష్మీ విష్ణు స్థాన స్వరూపాలుగా మీరు భావిస్తారో తమలపాకు సకల దేవతల యొక్క స్టాండర్డ్గా నిలబడేటటువంటి మండప శక్తి యొక్క శక్తితో ఉన్నటువంటి దేవత. కాబట్టి మీరు ఆ విషయాన్ని ఆలోచన చేసుకొని ఇకపై తమలపాకుతో కొద్దిగా చాలా మర్యాదపూర్వకంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీదేవి నమః.